శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. మీకు అందరికీ తెలిసింది, నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. సంక్రాంతి సంబరాలు గారపాటి సతీష్ నాయుడు గారు, వారి మిసెస్ వరలక్ష్మి గారు ప్రతి సంవత్సరం శ్రద్ధగా నిర్వహించడం, పోయిన సంవత్సరాన్ని పిలిచారు, ఈ సంవత్సరం కూడా నన్ను పిలిచారు, చాలా సంతోషం. మన ప్రతి పండుగ కూడా భోగి, మకర సంక్రాంతి, కనుమ వీటి గురించి సంక్రాంతి సంబరాల్లో కూడా వివరించడం జరిగింది. హిందువులు, భారతీయులు ప్రపంచ దేశానికి గురువులు. మనం ఏ పండుగ చేసుకున్నా ఆ పండుగకు సంబంధించి దాని వెనకాల ఆరోగ్య సూత్రాలు కానీ, పర్యావరణ పరిరక్షణ కానీ, అలాగే ప్రాణులను రక్షించే విధానం కానీ మన యోగీశ్వర్లు, మునీశ్వర్లు మన పండుగల్లో రూపొందించి దాన్ని డిజైన్ చేసిన విధానం ఎంతో అత్యద్భుతమైంది. ఇస్కాన్కి సంబంధి ఇస్కాన్ అంటే ప్రపంచ దేశాల్లో కృష్ణుడికి సంబంధించిన గొప్ప సంస్థ అది. ఇస్కాన్ ఇంటర్నేషనల్ శ్రీకృష్ణుడికి సంబంధించినది ఒక గొప్ప సంస్థ అది. దానికి సంబంధించిన అధినేత ఒక ఆయన ఫారిన్ కంట్రీస్లో ఒక మొబైల్ వెనకాల ఆవుపేట రాసుకుని ఆవుపేట అంటుకుని అంటించి ఆయన తిరుగుతున్నాడు. అందరూ నవ్వారు, ఏంటి సార్ మీరు ఆవు పేడ మొబైల్ వెనకాల అంటించుకుని తిరుగుతున్నారని చెప్పానంటే, ఆవు పేడ అంటించని ఒక మొబైల్ తెప్పించి, ఆవు పేడ అంటించిన మొబైల్ తెప్పించి రెండిట్లో కూడా రేడియేషన్ ఎంత వస్తుంది. రేడియేషన్ అనేది చాలా ప్రమాదకరమైన ప్రక్రియ. మనకు తెలియక గుండెల దగ్గర పెట్టుకుంటాం, అలాగే చాలా చాలామంది జేబులో పెట్టుకుంటారు, అలాగే రకరకాలుగా మొబైల్ వాడుతూ ఉంటారు. దాని రేడియేషన్ ప్రభావంతో చాలామందికి గుండెకి సంబంధించిన వ్యాధులు, జేబులో పెట్టుకునే మగపిల్లలకి పిల్లలు పుట్టకపోవడం, అంటే ఆ వీర్య కణాలు చనిపోవడం, ఇలాంటివి జరుగుతున్న విషయాలు చాలామందికి తెలియదు. ఆ మొబైల్ చెక్ చేసిన తర్వాత ఆవు పేడ అంటించిన మొబైల్ నుంచి వచ్చే రేడియేషను ఆల్మోస్ట్ జీరో, రేడియేషన్ లేదు దానికి. మొ ఆవు పేడ అంటించని, ఆవు పేడ రాయిన మొబైల్ ఏదైతే ఉందో దాని రేడియేషన్ చాలా హైలో ఉంది. అంటే మన పూర్వీకులు భోగి పండుగ నాడు ఇళ్ళన్నీ కూడా ఆవు పేడతో అలుముకొని, ముంగిట కూడా ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి ఏదైతే సాంప్రదాయాలు చేస్తున్నాయో ఇవన్నీ కూడా పర్యావరణాన్ని రక్షించే అత్యద్భుతమైన విష విధానం అని చెప్పి ప్రపంచ దేశాలు అన్నీ కూడా గుర్తిస్తున్నాయి. కానీ మనకు మాత్రం తెలియట్లేదు. మనకి ఏదైతే మన భారతదేశం యొక్క వైభవం ఉందో, మన భారతదేశ మతంలో ఉండే, మన హిందుత్వంలో ఉండే గొప్పతనం ఏదైతే ఉందో, ప్రపంచ దేశాలన్నీ కూడా మన మీద ప్రయోగాలు చేసి, అవునా వీళ్ళు బొట్టెందుకు పెట్టుకుంటున్నారు, చెవులు ఎందుకు కుట్టించుకుంటున్నారు, గాజులు ఎందుకు పెట్టుకుంటున్నారు, మంగళసూత్రాలు ఎందుకు వేస్తున్నారు, కాళ్ళకు చుట్లు ఎందుకు పెట్టుకుంటున్నారు అని చెప్పి మన మీద పరిశోధనలు చేసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతూ మనల్ని అనుసరించడం మొదలు పెడుతుంటే మనం మాత్రం ఎవరో స్వార్థపరులు డబ్బు కోసం ఆశ ఆశపడి మన భారతీయ వైభవాన్ని నాశనం చేస్తుంటే వాళ్ళ వలలో పడిపోయి మన హిందువుల యొక్క గొప్పతనం, మన భారతీయుల యొక్క గొప్పతనం మర్చిపోతున్నాం. అలాగే సంక్రాంతి అంటే సూర్యుడి యొక్క గమనం, ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు ఆయన. ఈ ప్రత్యేకమైన విధి విధానంలో సూర్య భగవాన్ని ఆరాధించడం ద్వారా మనం ఆ రోజుని ఏ ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎటువంటి బట్టలు వేసుకోవాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా సూర్య సంక్రమణానికి సంబంధించిన అద్భుతమైన వ్యవస్థ. దీనికి సంబంధించి మనకి ఏదైతే ఆహార విధానాలు అలవాటు చేస్తారో ఇవన్నీ కూడా మనకు రక్షణగా నిలబడతాయి. సౌర కుటుంబానికి భూమికి ఉండే యొక్క ఈ తరంగాల యొక్క శక్తి ఎంత బలంగా ఉంటుంది. ఇప్పుడు మీకు తరంగాల యొక్క శక్తి గురించి చిన్న ఉదాహరణ చెప్తాను. ఇక్కడ మీరు మొబైల్లో ఒక నెంబర్ కొట్టి అమెరికాలో ఉన్న వాళ్ళతోటి చాలా సులువుగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మాట్లాడగలుగుతున్నారు. అంటే దాని అర్థం ఏంటన్నమాట, ఇక్కడి నుంచి శబ్ద తరంగాలు శాటిలైట్ చేరుకుని శాటిలైట్ నుంచి మళ్ళీ అమెరికాలో వినబడుతుంటే దానికి నో టైంలో మీరు మాట్లాడగలుగుతున్నారు. అంటే తరంగాల యొక్క శక్తి అంత గొప్పది. మన మునీశ్వరుల యొక్క తరంగాల యొక్క శక్తి తెలుసు కాబట్టి, తరంగాలు ఎలా విడుదలవుతున్నాయి, ఎంత వేగంగా వెళ్తున్నాయి చూడగలిగారు కాబట్టి ఆ రోజుల్లో కూడా ఎన్నో అధ్యయనాలు చేసి భూమి నుంచి సూర్య కుటుంబానికి, సూర్య కుటుంబం భూమికి మధ్య వచ్చే తరంగాలలో ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి, ఆ మార్పులు మన మన యొక్క వ్యవస్థ మీద ఏ విధంగా పడతాయి, మన ఆలోచన విధానం మీద ఎలా ఎలా ప్రభావితం చూపిస్తాయి అని వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ విధానాలన్నీ కూడా ఒక పద్ధతి ద్వారా సూర్యుని ఆరాధించడం ద్వారా, సూర్యుని యొక్క సన్నిధానం చేరుకోవడం ద్వారా, అంటే సూర్య సూర్య మందిరాల్లోకి, సూర్య సూర్య యొక్క గుడిలోకి వెళ్ళడం ద్వారా మనం వాటిని ఆరాధించే విధానం ద్వారా మనకి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మీకు చాలామందికి తెలియదు ఏంటంటే గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకు పెడతారని చెప్పినది మీకు ఎవరికీ తెలియదు. సోమిది కర్ర అని చెప్పి ఒక కర్ర ఉపయోగిస్తారు. అది ప్ర భూమండలం పైన పైన అంతరిక్షం నుంచి వచ్చే కాస్మిక్ ఎనర్జీని అంతా రిసీవ్ చేసుకునే శక్తి ఆ సోమిది కర్రకు ఉంటుంది. అలాగే చాలా విషయాల్లో కూడా తెల్లవారుజామున వచ్చే కాస్మిక్ యొక్క రీస్ అన్నీ కూడా ధ్వజస్తంభం ద్వారా భూమిలోకి చేరడం కానీ, ఆ భూమిలో నిక్షిప్తం అవడం కానీ, మనం అక్కడ కూర్చున్నప్పుడు మనకి ఆ తరంగాల యొక్క శక్తి మనకు ఉపయోగపడడం జరుగుతుంది. ఇదంతా అంతర్గత వ్యవస్థ నడుస్తుంది, ఎవరు చూడలేని వ్యవస్థ, కంటితో చూడలేని వ్యవస్థ ఇదంతా కూడా. ఈ వ్యవస్థను మన మునీశ్వర్లు, యోగీశ్వర్లు సాధించి చూశారు కాబట్టే మనకి పండగల్లోని, గుళ్ళల్లోని, గోపురాల్లోని వీటి శక్తినంతా కూడా గ్రహించారు కాబట్టే ఈ శక్తినంతా వాళ్ళు ఎలా చూశారో అది మీకు తెలియజెప్పే సాధనం లేదు. అంటే మీరు వాళ్ళకి సమాన స్థాయిలో సాధన చేస్తే మీకు అర్థమయ్యేలా చెప్పగలుగుతారు. కానీ మనం ఎక్కడా సాధన చేయం. భగవంతుని అంత శక్తితో ఆదరించగలిగే శక్తి మనకు లేదు. కాబట్టి మునీశ్వర్లు ఏదో పండగల రూపంలోనూ, విగ్రహాల రూప, దేవతల విగ్రహాల రూపంలోనూ, ధ్వజస్తంభాల రూపంలో, గుళ్ళు రూపంలోని ఆ ఎనర్జీని మనం ఎలా తీసుకుని ఉపయోగించుకోవాలో ఒక పద్ధతి అలవాటు చేసి మనం చేశారు. ఇదంతా కూడా మన మునీశ్వర్లు, యోగీశ్వర్లు, సైంటిస్టులు. దీన్ని ఇతర దేశాలు చూడగలుగుతున్నాయి, ప్రపంచ దేశాలు చూడగలుగుతున్నాయి. మనం గుడ్డివాళ్ళ వైపే మన శక్తి మనం తెలుసుకోలేకపోతున్నాం. కనుమ కనుమ నాడు ఒక ఒక ఏడాది పాటు మనం ఒక గో మన ఎద్దుల్ని ఏదైతే ఉపయోగించుకుని వాటి కష్టంతో మన ధాన్యపు గింజలు ఇంటికి తెచ్చుకుని సిరి సంపదలు ఎలా మనం మనం పెంచుకుంటున్నామో దానికి కృతజ్ఞతాభావంగా ఏ ప్రాణి అయితే మనకి ఇంటికి ధాన్యం తీసుకోవడానికి ఉపయోగపడిందో, అంటే నాగలి దున్నడం ద్వారా కానీ మన ఇంటికి ధాన్యం తీసుకొచ్చే వరకు కూడా అది చేసే సేవలు, అలాగే గోమాత ఇచ్చే పాలు కానీ, ఆ పంచగవ్యాల్లో ఉండే ప్రతి ప్రతి విషయం కానీ, గోమాత నుంచి వచ్చే పంచగవ్యాలు పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, ఆ గోమాత యొక్క మూత్రం క్యాన్సర్ నిరోధకారిని అవుతుందని చెప్పి ప్రపంచ దేశాలు గుర్తించాయి, మనకి ఇంకా తెలియదు అది. ఆవు పేడ రేడియేషన్ నివారిస్తుంది, ప్రపంచ దేశాలు గుర్తించాయి, మనకి ఇంకా తెలియదు. ఇలాగ ఎద్దు మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఉపయోగపడుతుందని చెప్పి కనుమనాడు ఎద్దును అలంకరించుకుని వెంకటేశ్వర స్వామి వారితో సమానంగా ఆ రోజు ఎద్దుని పసుపు కుంకాలతో అలంకరించుకుని దానికి ఇష్టమైన పదార్థాలు పెట్టి భక్తితో నమస్కరించి మన యొక్క కృతజ్ఞతను తెలియజేసుకునే అద్భుతమైన సంస్కారం కనుమనాడు కలుగుతుంది. అలాగే ముక్కనుమ, మరి ప్రతి పండుగలోని కూడా ఒక వైవిధ్యం, విశిష్టత ఉంది. ఇవన్నీ మన పిల్లలకు తెలియచేయాలి. మన పండుగలు గొప్పవి. వినాయక చవితి కానీ, దసరా ఉత్సవాలు కానీ, అలాగే ఉగాది కానీ, ఏ పండుగ తీసుకున్నా కానీ, శ్రీరామనవమి కానీ, ఏ పండుగ తీసుకున్నా ఆ పండుగల్లో మన భారతీయుల యొక్క వైద్య విధానం దాగి ఉంది. దాంట్లో ఏదో ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పాన్ని మరుగున పెట్టి మనకు పండుగలా చూపించారు. దీన్ని మనం ఎంజాయ్ కూడా చేస్తున్నాం. కోడి పందాలు ఉన్నాయి, మన పౌరుషానికి నిదర్శనం అది. ఎవరైనా మన మీద మత దాడులు చేసినా, మన హిందుత్వం మీద దాడి చేసినా మన పౌరుషం మన కోళ్ళల్లో చూపిస్తున్నాం. మనం మా కోడి కూడా ఎంత పౌరుషంగా ఉంటుంది కోళ్ళల్లో చూపిస్తున్నాం. ఇలాగా ప్రతి బొమ్మల కొలువు బొమ్మల కొలువు పెట్టి పిల్లల మనసులో ముద్రనేయాలి. నేను ఇవాళ బొమ్మల కొలువు పెట్టి నేను నాకే ఆశ్చర్యం అనిపించింది. అందులో పెళ్లి తంతంతా కూడా చిన్న చిన్న బొమ్మల ద్వారా చూపించారు. అంటే ఫస్ట్ పసుపు రాయడం ఎలా రాస్తారు, పసుపు దంచడం ఎలా చేస్తుంటారు, హల్దీ పండుగనప్పుడు మీరు చేసుకుంటున్నారు. ఇదే పసుపు దంచడం అనేది మనకు ఒక ఉండే కార్యక్రమం. ఈ పిల్లలు చూసిన తర్వాత రేపు పొద్దున వాళ్ళు పెళ్ళైనప్పుడు ఈ పెళ్లి తంతంతా చూసిన తర్వాత ఇందులో ఒక తంతు మిస్ అయితే, నేను బొమ్మల కొలువులో చూశాను కదా పెళ్లి తంతు, ఇది మాకు ఎందుకు చేయలేదని చెప్పి పెద్దవాళ్ళు అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. అలా బొమ్మల కొలువు పెడతారు. అలాగే ముగ్గుల పోటీలు పెడతారు, ఎంతో అందంగా పెడుతుంటారు. ఆ ముగ్గుల్లోని కూడా వైద్య విధానం ఉంది ప్రతిదానికి కూడా. ఇలాగా ఈ ధాన్యపు గింజలు పెడతారు పక్షులు తినాలని చెప్పని. మనం ఎక్కడ చూసినా కానీ ప్రతి చోట కూడా భారతీయులు విశ్వగురువులు. దాన్ని పురస్కారంగా చేసుకునే ప్రపంచ దేశాలు మనం చూసి ఆశ్చర్యపోతున్నాయి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మన భారతదేశం మీద ముప్పేటా దాడి జరుగుతుంది. అందువల్ల ఈ భారతీయ సంస్కృతి వైభవాన్ని మనం కాపాడడం కోసం మన ఎవరైతే గారపాటి సతీష్ నాయుడు గారు, వరలక్ష్మి గారు ఏదో చిన్న ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా నాకు కూడా చాలా బిజీగా ఉన్నా నేను ఎవరిని నా స్టాఫ్ని రావద్దని చెప్పాను. వాళ్ళు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసి, దాదాపు యాభై మంది స్టాఫ్ ఉన్నారు. యాభై మంది స్టాఫ్ను కూడా రావద్దని చెప్పాను. మీరు రావద్దు అమ్మాయి, వాళ్ళ మీరు ఇంటి దగ్గర ఎంజాయ్ చేయండి అని చెప్పి ఇగో మేము ముగ్గురు తిరుగుతున్నాం.
అలా మేము మా ఇంట్లో అంటే మా ఆవిడ మారేడుమిల్లి వెళ్ళిపోయింది, వీళ్ళ ఆవిడ అరకు వెళ్ళిపోయింది, వాళ్ళ మిస్సెస్ ఎక్కడో ఉంది తంటికొండలో. సో వాళ్ళు మాత్రం చేస్తున్న సేవలకి నాకు కూడా తిరుగుతారు. అలాగే కుర్రోళ్ళు ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు కూడా మాతో పాటు సంతోషంగా తిరుగుతున్నారు. ఏదైనా ఈ సంక్రాంతి సంబరాలు ఇంత చిన్న పరివారం ఎంతో ఆనందంగా చేసుకోవడం చాలా సంతోషం కలిగించింది. మనము మన వైభవం చాలా గొప్పయమ్మ. భారతీయ సంస్కృతి గొప్పది. మన పిల్లలకి రామాయణం చెప్పడం అలవాటు చేయండి, భారతం చెప్పడం అలవాటు చేయండి, రామనామాన్ని అలవాటు చేయండి. మన సంస్కృతి గొప్పది, మన విధానం గొప్పది, మనం వేసుకునే బట్టల విధానం గొప్పది, మనం ధరించే వస్తువులు గొప్పవి. అలాగే బొట్టు పెట్టుకుంటారు. లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. పసుపు రాసిన కుంకుమ అద్దుకోండి, పసుపు దంచిన కుంకుమ అద్దుకోండి, స్టిక్కర్లు పెట్టుకోకండి. ఆగ్నేయ చక్రం ఉంటే స్టిక్కర్ పెట్టుకుంటే మీ యొక్క ఎనర్జీ డిస్పోజ్ అయిపోద్ది. అందుకని పసుపు రాసిన ఆవు నెయ్యి రాసుకుని కొబ్బరి నూనె రాసుకుని లేదా పసుపు దంచిన కుంకుమ పెట్టుకోండి. ముక్కులు చెవులు కుట్టించుకోండి తప్పనిసరిగా, దానివల్ల నాడీ వ్యవస్థ బాగుంటుంది. కాళ్ళకు చుట్టూ పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటారు, అది గుండెకి చాలా మంచిది. ఇలా ప్రతి దాంట్లో కూడా మనం ఆచరించే వ్యవహారాలు చాలా గొప్పవి. ఏదైనా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ అవసరాలు చెప్తున్నాను.
Dance sir, dance A D Jaswanth.
ఒకసారి అమ్మ మీరు కూడా అక్కడే ఉన్నాడండి.
Okay okay బాసేనా? Okay.
Dance బాగా చేసావా? గర్ల్ ఫ్రెండ్ ఉందా? గర్ల్ ఫ్రెండ్ లేదా? లేదా?
అమ్మా
సరే.
మిత్రుడి గీత దమ్మా,
అమ్మ ఒకసారి ఎలా చేయకండి ఒకసారి అమ్మ ఒకసారి ఎలా ఎక్కడ
డాన్స్లో ఫస్ట్ ప్రైజ్ అయితే బింది ఇచ్చారండి మనోడికి. దాచిపెట్టుకోయ్యా, మీ ఆవిడ వస్తుంది కదా, నీళ్ళు నువ్వే మోద్ది. కానీ
నువ్వే దా.
ఫాస్ట్గా వెళ్ళరా బాబు, ఫాస్ట్గా వెళ్ళరా,
మణికంఠ మణికంఠ
సార్ రెడీ ఒకసారి
స్లోగా అమ్మా.
ముగ్గురు
ముగ్గురు అలా పట్టుకోండి. మణికంఠ వాళ్ళ అమ్మగారికి ఇస్తారు.
సార్ ఒకసారి ముగ్గురు సార్ ఒకసారి సార్ ఒకసారి ఓకే సార్.
మణికంఠ.
ఒక పళ్ళు ఒక బింది వచ్చినాయి డాన్సర్కి, అబ్బాయిలకి. జాగ్రత్త దాచుకోండి. మీ మ్యారేజ్ మ్యారేజ్ అయిందా లేదా? సరే అయితే గర్ల్ ఫ్రెండ్ ఉందా?
Thanks sir.
అది అమ్మాయికి ఇచ్చింది సార్.
పాప అమ్మలేదని చెప్పు.
ఓకే, మరి మన ఆహ్వానం మన్నించి విచ్చేసినటువంటి కంబాల శ్రీనివాసరావు గారికి thank you so much. Thank you. We are so glad to invite Kambala Srinivas garu. Thank you so much. Okay, ఒకసారి మరి గట్టిగా క్లాప్స్ కొడదాం. Thank you, thank you so much sir. Thank you for your valuable.